Welcome back to our channel. ఈరోజు మనం బెండకాయ పచ్చడి చేసుకుందామండి. ఫస్ట్ నేను పచ్చిమిర్చాను, బెండకాయలు ఒక 5 మినిట్స్ వేపుకున్నాను. బెండకాయ ముక్కలు కొంచెం తీసుకున్నాను, 3 టమాటాలు తీసుకున్నాను. తీసుకొని కొంచెం చింతపండు వేసి ఫస్ట్ బెండకాయ పచ్చిమిర్చి ఒక 5 మినిట్స్ వేపుకున్న తర్వాత ఈ టమాటాలు వేసుకున్నాను. చింతపండు వేసుకొని వేపుకుందాం ఫస్ట్. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని తగినంత సాల్ట్, చిన్నులపాయి, జీలకర్ర ఈ రెండు వేసేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకుందాం అండి. మిక్సీ పట్టేసుకొని తాలింపు వేసుకుందాం. తాలింపు గింజలు వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకొని వేగినాయి కదండి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ చట్నీ వేసేసుకుందాం. ఇందులో 5 మినిట్స్ ఇలా ఆయిల్లో మగ్గనివ్వాలి. కొంచెం అట్లా అది మనం ఆయిల్ వేసి వేసుకున్నాం కాబట్టి ఇలా ఒక సెకండ్ ఉంచితే సరిపోద్ది. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మా వంట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends.